ఈరోజు nanda prasad గురించి మాట్లాడడం చాలా చాలా బాగుంది. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో ఒక గొప్ప కోహినూరు వజ్రం nanda prasad, ధ్యానరత్న nanda prasad తన కార్యక్రమాన్ని చక్కగా ముగించుకున్నాడు. భూలోకయాత్ర ముగించుకుని పరలోకయాత్రలో ఉన్నాడు ఇప్పుడు. ప్రతి ఒక్కరి భూలోక యాత్ర nanda prasad యాత్రలాగా అంత అద్భుతంగా ఉండాలి. ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ, ఎప్పుడు పనిచేస్తూ పని చేయిస్తూ, ఎప్పుడు సంబరాలు జరుపుకుంటూ, రోజుకి కొత్త సంబరాల కోసం వేచి చూస్తూ ఎన్ని కార్యక్రమాలు చేశాడో లెక్కే లేదు. ఎంతమందికి చేయూతనిచ్చాడో లెక్కే లేదు. మాట్లాడితే నందాయే మాట్లాడాలి, ఆ విధంగా మాట్లాడాడు ప్రతి విషయంలోనూ. తిరిగితే నందాలానే తిరగాలి, ఆ విధంగా తిరిగాడు అన్ని చోట్ల. ఆర్గనైజ్ చేస్తే నందాలానే ఆర్గనైజ్ చేయాలి, ఆ విధంగా ఆర్గనైజ్ చేశాడు అన్ని విషయాలు. నందా యొక్క కుటుంబానికి కష్టకాలమే, కానీ మొత్తం పిరమిడ్ ఫ్యామిలీ అంతా ఉంది నందా యొక్క ఫ్యామిలీకి తోడుగా నీడగా. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో జాయిన్ అయినప్పటి నుంచే ప్రతి ఒక్కరికి మనం ట్రైనింగ్ ఇస్తాం. నాయన నువ్వు ఎప్పుడైనా పోవచ్చు అని చెప్పేసి, చావు లేదనే లేదని చెప్పేసి. అదే మనం ఇచ్చే ట్రైనింగ్, అదే మనం ఇచ్చే నాలెడ్జ్, జ్ఞానం. ఇక్కడ శోకానికి తావే లేదు. ఒక పుట్టుక ఎంత సెలబ్రేట్ చేస్తామో అంత చావు కూడా అంతే సెలబ్రేట్ చేస్తాం. pyramid meditation channel ఎంతో రుణపడి ఉంది nanda prasad గారికి. మేనేజింగ్ డైరెక్టర్గా ఎంత శ్రమపడ్డారో ఆఖరి శ్వాస వరకు, ఆఖరి శ్వాస వరకు pyramid meditation channel కోసం కష్టపడ్డారు ఆయన. మనమంతా కూడా కష్టపడి పిరమిడ్ meditation ఛానల్ని ప్రపంచవ్యాప్తం చేద్దాం. అన్ని భాషల్లో pyramid meditation ఛానల్ రావాలి. మన ప్రాణాలు ఉన్నా పోయినా సరే, మన ప్రాణాలు ఎక్కడికి పోవు, వేరే చోట పనిచేస్తుంటాయి. ప్రాణం అనేది ఎప్పటికీ ఉంటుంది. ఆత్మ ప్రాణం రెండూ ఒకటే.
ఎక్కడ మన ప్రాణం పోతుందో అక్కడ మన పని ఉంది. ప్రస్తుతం మన ప్రాణం ఇక్కడ ఉంది కనుక ఇక్కడ మన పని ఉంది. రేపు మన ప్రాణం ఎక్కడ పోతుందో అక్కడ మన పని ఉంటుంది. ఎక్కడ చూసినా పనే, ఎక్కడ చూసినా సంబరాలే. pyramid meditation ఛానల్ ప్రపంచానికి దారి చూపిస్తుంది. ప్రతి భాషలోనూ pyramid meditation ఛానల్ వచ్చి తీరుతుంది. ఇంకొక 10 ఏళ్లలో ప్రపంచం అంతా మారిపోతుంది pyramid meditation ఛానల్ ద్వారా. అంత గొప్ప pyramid meditation ఛానల్కి మేనేజింగ్ డైరెక్టర్గా మొట్టమొదటి ఇప్పటింత వరకు అత్యంత అద్భుతంగా పనిచేశారు శ్రీ nanda prasad గారు. మనం అందరం కలిసి పనిచేద్దాం. ఈ భూమిని, ఈ భూలోకాన్ని స్వర్గలోకం చేద్దాం. పిరమిడ్ మాస్టర్స్ అందరికీ నమస్కారాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి ముఖ్యమైన విషయాన్ని మీ అందరికీ తెలియజేయడానికి ఈ విధంగా రావడం జరిగింది. చిరంజీవి నంద సిద్ధార్థ మన pyramid meditation ఛానల్ యొక్క మొట్టమొదటి మేనేజింగ్ డైరెక్టర్ ధ్యానరత్న నందప్రసాదరావు గారి పెద్ద కుమారుడు బీటెక్ కంప్లీట్ చేసుకొని ఈరోజు అమెరికాలోని న్యూయార్క్లో కొలంబియా యూనివర్సిటీలో ఎంఎస్ చేయడానికి సీటు సంపాదించుకోవడం జరిగింది. ఇది మనందరికీ ఎంతగానో ఆనందించదగ్గ విషయం. వారి అబ్బాయి గురించి మాట్లాడే ముందు మనం నందప్రసాదరావు సార్ తన గురించి మనం కొంత చెప్పుకోవాలి. మన PSSM media limited company ప్రారంభించినప్పుడు ఈ కంపెనీ యొక్క brand name pyramid meditation channel. ఈ కంపెనీకి, ఈ ఛానల్కి మొట్టమొదటి మేనేజింగ్ డైరెక్టరే కాక గత 30 సంవత్సరాల నుంచి పత్రి సార్కి ఆయన ఆంతరంగిక కార్యదర్శిగా, పత్రి సార్కి పిఏగా ఎనలేని సేవలు అందించారు నందప్రసాదరావు సార్. పత్రి సార్ ఎప్పుడూ చెప్తుండేవారు nanda prasad సార్ గురించి, ఆ శివుడికి నంది ఎలాగో నాకు నంద అలాగా అని. అంటే ఆయన ఈ మూమెంట్ కోసం ఎనలేని సేవలు అందించారు. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్లో ఎక్కడ ఏ కార్యక్రమాలు జరిగినా ఆయన ముందుండేవారు. ఎన్ని ధ్యాన యజ్ఞాలు, ఎన్ని ధ్యాన మహాచక్రాలు నడిపించారో. ఆయన స్టేజ్ మీద ఉంటే ఆ స్టేజు అది ఎనర్జీతో అలా ఊగుతూ ఉంటుంది, దాని వైబ్రేషన్ అలా ఉంటుంది, ఆయన యొక్క వాక్చాతుర్యం అలా ఉంటుంది. మాస్టర్స్, మూమెంట్ కోసం తన జీవితాన్ని అంకితం చేసినటువంటి గొప్ప మాస్టర్ నందప్రసాదరావు సార్. మన మూమెంట్ ఎన్నోసార్లు ఎన్నో టఫ్ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ప్రతి టఫ్ సిచ్యువేషన్లో ఆయన ముందు నిలబడ్డారు. ఆయన చేయగలిగే ప్రతి బాధ్యత ఆయన చేశారు. నందప్రసాదరావు సార్ అంటే అందరికీ గుర్తొచ్చేది హిమాలయాస్. కొన్ని వేల మందిని హిమాలయాలకి తీసుకెళ్లారు ఆయన. హిమాలయ రహస్యాలు అన్న ఎపిసోడ్లో ఆయన హిమాలయాల గురించి ఎంతో అద్భుతంగా వీడియోస్ చెప్పడం జరిగింది. అలాగే పుస్తకం కూడా అద్భుతంగా తీసుకురావడం జరిగింది, హిమాలయ రహస్యాలు. ప్రతి హిమాలయన్ గురువు యొక్క సందేశాన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి అందాలి అని ఎంతో తపించారు ఆయన. ఎన్ని పుస్తకాలు సంకలనం చేశారో లెక్కే లేదు. ఎంతమంది గురువుల యొక్క జీవిత చరిత్రలను తీసుకొచ్చారో లెక్కే లేదు. ఒకప్పటి పూర్వీకుల జ్ఞానాన్ని, ఇప్పుడు ఉన్నటువంటి న్యూ ఏజ్ మాస్టర్స్ యొక్క జ్ఞానాన్ని రెండింటిని మేళవించి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని చాలా సరళమైనటువంటి విధానంలో ఎంతో అద్భుతంగా చెప్పారు ఆయన. ముఖ్యంగా కరోనా సమయంలో పత్రిసార్ ఎలాగైతే అన్నింటినీ లెక్క చేయకుండా తిరిగారో, అదే సమయంలో ఆయనకి హెల్త్ బాగలేకపోయినప్పటికీ కరోనా సమయంలో ఏం జరిగినా పర్వాలేదు, మనం ఈ జ్ఞానాన్ని ముందుకు తీసుకెళ్లాలన్న సంకల్పంతో విశేషంగా ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో, దాదాపు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అంతా తిరిగి అప్పట్లో మనం పిరమిడ్ meditation ఛానల్కి ఫండ్ రైజ్ చేసి మనం శాటిలైట్ చేసుకోవడమే కాకుండా అద్భుతంగా ఈ యొక్క ఛానల్లో అనేక వినూత్న కార్యక్రమాలు రావడానికి పత్రి సార్ తర్వాత అతి ముఖ్య కారణం శ్రీ నందప్రసాదరావు సార్. ఎప్పుడు ఏ విషయాన్ని ఎలా ప్రజెంట్ చేయాలో, ఎంత అద్భుతంగా ప్రజెంట్ చేయాలో అది ఆయనకు బాగా తెలుసు. అండ్ బెస్ట్ పిఆర్ఓ, ఆయన పబ్లిక్ రిలేషన్స్ ఎంతో చక్కగా మెయింటైన్ చేసేవారు. అది ఆయన బాడీ వెకెట్ చేసే వరకు మాకు తెలియదు. అంటే వెనకాల ఒక వ్యవస్థను ఆయన ఎలా మెయింటైన్ చేస్తూ వచ్చారో, ఎప్పుడు అందరితో మాట్లాడుతూ అన్ని పనులు చేస్తూ ఆయన ఏం చేయగలరో ఆ బెస్ట్ అంతా అద్భుతంగా చేశారు ఆయన. అందుకే పత్రిసార్ ఆయన్ని ధ్యానరత్న అనేటువంటి బిరుదుతో సన్మానించారు. ఆ శివుడికి నంది ఎలాగో నాకు నంద అలా అని చెప్పేసి ఎప్పుడు చెప్పుకునేవారు. ముఖ్యంగా కరోనా టైంలో పత్రిసార్ మాట్లాడిన తర్వాత నందప్రసాద్ సార్ స్పీచెస్ వచ్చేవి. పత్రిసార్ స్పీచెస్ అయిపోయిన మరుక్షణం పత్రిసార్ నందప్రసాదరావు సార్ స్పీచెస్ చూసేవారు. చూసి చూడవాయా నంద ఎలా చెప్తున్నాడో, చూడవాయా నంద ఎలా చెప్తున్నాడో, కొట్టండి క్లాప్స్ అని చెప్పేసి ఎంతో ఆనందపడేవారు పత్రి సార్. సో చివరి క్షణం వరకు ఆయన యొక్క తపన, తాపత్రయం ఈ మూమెంట్ను ముందుకు తీసుకెళ్లాలని, పిఎస్ఎస్ఎంని ముందుకు తీసుకెళ్ళాలి, పిఎంసిని బీబీసీ లెవెల్లో తీసుకురావాలి అన్న పత్రిజీ సంకల్పం కోసం ఎంతో చక్కగా పనిచేశారు. ఆయన ఎప్పుడు ఒక పిఎస్ఎస్ఎం కోసం, పిఎస్ఎస్ఎం యొక్క లక్ష్యాలను ముందుకు తీసుకెళ్లాలనే ఆశయంతో జీవించారు. ఆయన తన కుటుంబమే నా కుటుంబమే, నా కుటుంబం కోసమే అనేది కాకుండా ఈ ప్రపంచం అంతా నా కుటుంబం, దీనికోసం నేను పనిచేయాలనుకునేవారు. అటువంటి వ్యక్తి యొక్క తన కుటుంబ ఆశయం ఒకటి ఉంది. ఆయన చివరి కోరిక అది, తన పిల్లలు చక్కగా చదవాలి, ఈ మూమెంట్ కోసం పనిచేయాలి, ప్రతి ఒక్కరికి జ్ఞానాన్ని నేర్పించడానికి వీళ్ళ వంతు వీళ్ళు కృషి చేయాలన్నది ఆయన సంకల్పం. సో దాని గురించి పెద్దబ్బాయి సిద్ధార్థ, రెండవ అబ్బాయి శ్రమణ్ ఎంతో చక్కగా చదువుకుంటున్నారు. పెద్దబ్బాయి సిద్ధార్థ బీటెక్ కంప్లీట్ అయ్యింది. 9.3 పర్సెంటేజ్తో ఉన్నాడు. 9.3 పర్సెంటేజ్తో ఉండడం అనేది చిన్న విషయం కాదు. ఎంతో అద్భుతంగా చదువుతున్నాడు. దీనికి ఎంతగానో సహకరించిన ప్రతి పిరమిడ్ మాస్టర్స్కి ఎన్నో కృతజ్ఞతలు. ముఖ్యంగా దాట్ల హనుమంతరాజు గారు అయితేనేమి, మన పొట్లూరి రాంబాబు సార్ అయితేనేమి, పిసిఎస్ఆర్ అయితేనేమి, ఇలా ఎంతోమంది మాస్టర్స్ సహకరించడం జరిగింది. బీటెక్ కంప్లీట్ అయిపోయి మరి ప్రస్తుతం ఇప్పుడు న్యూయార్క్లో కొలంబియా యూనివర్సిటీలో తనకు ఎంఎస్ సీట్ రావడం జరిగింది. కొలంబియా యూనివర్సిటీ కాదు, చాలా యూనివర్సిటీల్లో సీట్ వచ్చింది. బట్ కొలంబియా యూనివర్సిటీలో తను ఎంచుకోవడం జరిగింది, అక్కడ బాగుంటుందని. దీనికోసం సిద్ధార్థ ఎంత ఎఫర్ట్స్ పెట్టాడో, తన బ్యాక్గ్రౌండ్ ఏంటో ఒకసారి తన మాటలోనే మనం తెలుసుకుందాం. సిద్ధార్థ, నీ గురించి.
అందరికీ నమస్కారం. నా పేరు నందా సిద్ధార్థ. మీ అందరికీ ఎంతో బాగా సుపరిచితమైన నందా గారి పెద్ద అబ్బాయిని నేను. ఇందాక ఆనంద్ అన్న మొత్తం అంతా వివరించారు మీకు. నా బ్యాక్గ్రౌండ్ గురించి నేను చెప్పాలంటే ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్, నేను నా బీటెక్ గీతం యూనివర్సిటీలో చదివాను, వైజాగ్, ఈసీఈ. 7th semester వరకు నాది 9.33 CGPA ఉంది. 8th semester results కోసం వెయిట్ చేస్తున్నాను ఇంకా. అది కాకుండా డిపార్ట్మెంట్లో నాది 4th rank, followed by నాకు ఒక 3 చాప్టర్ పబ్లికేషన్స్ ఉన్నాయి. అండ్ ఆల్సో ఒక గవర్నమెంట్ ఆఫ్ యూకేతో డిజైన్ పేటెంట్ కూడా ఉంది. నేను అప్లై చేసిన 9 యూనివర్సిటీస్ వచ్చేసి John Hopkins, Columbia, Duke, University of Southern California, Carnegie Mellon, ఇంకా University of Pennsylvania, Georgia Tech and North Western University. దీంట్లో నాకు University of Pennsylvania and Georgia Tech తప్పించి మిగతావన్నీ అడ్మిట్స్ వచ్చాయి to the same program, masters in biomedical engineering. నేను కొలంబియా యూనివర్సిటీతో ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వడానికి వచ్చే రీజన్ న్యూయార్క్ కల్చర్, అక్కడ ఉండే స్టార్టప్ కల్చర్ కానీ లేదా యూనివర్సిటీ ప్రొఫెసర్స్ మంచిగా మా బయోమెడికల్ ఇంజనీరింగ్లో the best professors ఉన్నారు అక్కడ. సో దానికోసం నేను ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వాలనుకుంటున్నాను మెడికల్ డివైస్ అండ్ ఇమేజింగ్ డొమైన్లో. అండ్ ఆల్సో నేను బీటెక్లో I was into many other clubs. నాకు యూనివర్సిటీలో చాలా క్లబ్స్లో ఉన్నాను నేను in the student leader position. అది నాకు బాగా సహాయం చేసింది నాకు ఇక్కడ అడ్మిట్స్ రావడంలో. ఎందుకంటే యూఎస్ యూనివర్సిటీస్ అనేవి మొత్తం హోలిస్టికల్ ప్రొఫైల్ చూస్తాయి కాబట్టి. అండ్ ఆల్సో నా GRE score వచ్చేసరికి 324 out of 340. ఇవి నా మేజర్ బ్యాక్గ్రౌండ్ థింగ్స్. నేను సాధించడానికి గల మెయిన్ రీజన్ లేదా మోటివేషన్ వచ్చేసి మా ఫాదర్స్ హోప్. అండ్ అదే కాకుండా ఆయనకు అంత హోప్ ఇచ్చే అంత హోప్ నా మీద ఉంది అంటే నాకున్న ముందు డెడికేషన్ అది. సో ముందు నుంచి నేను ఆయనకి చెప్తూ వచ్చేవాడిని, నేను మాస్టర్స్కి ఎలాగైనా వెళ్తాను చేస్తాను అని చెప్పి. ఆయన నాకు దానికి 24/7 ఎక్కడున్నా సరే ఏం చేస్తున్నా సరే దాని గురించి దాని మీద ఒక కన్నేసి ఉంచేవాళ్ళు ముందు నుంచి. సో అది ఇంకా నాకు బాగా నాటుకుపోయింది అనమాట, ఎలాగైనా చేయాలి అని చెప్పి డెడికేషన్ ఇంకా ఎక్కువ వచ్చింది నాకు. సో దానికోసం ఇంకా ఫస్ట్ నుంచి ప్రొఫైల్ బిల్డింగ్ కానీ ఏమైనా నాకున్న రిసోర్సెస్లో I use the best. And లాస్ట్కి అడ్మిషన్ ఇంత మంచి యూనివర్సిటీలో వచ్చింది. సో ఫర్దర్గా దీనికి ప్రొసీడ్ అవ్వాలి అంటే ఉన్న మాకు వనరులు సరిపోవట్లేదు, ఆర్థిక వనరులు సరిపోవట్లేదు. So we are here to ask out help. మాకు అందరి దగ్గర నుంచి మా ఈ వసుదైక కుటుంబం నుంచి మాకు కొంచెం ఆర్థిక సపోర్ట్ కావాలి. Thank you.
అందరికీ నమస్కారం. పిఎంసిని వీక్షిస్తున్న ప్రేక్షదేవులందరికీ నా యొక్క ఆత్మపూర్వక ప్రణామాలు. ఆనంద్ గారు చెప్పినట్టు నందా గారు పత్రి గారికి ఒక ఆంతరంగిక కార్యదర్శిగా కాకుండానే ఆయనకు అన్ని చోట్ల ఆ పేరుకు తగ్గట్టుగా ప్రతి చోట కూడా నందా గారు ముందుగా వెళ్ళి పత్రి గారు ఉండడానికి అక్కడ ఎటువంటి సమస్య కానీ ఇబ్బంది కానీ లేకుండా ముందుగానే తను వెళ్ళి అవన్నీ చూసుకొని వచ్చి గురువుగారు వెళ్ళడం అవన్నీ జరిగేవి. ఎన్నో సంవత్సరాల ఆ గురు శిష్యుల సాంగత్యము, ఆ గురు శిష్యుల యొక్క అనుబంధం ఉంది కాబట్టి ఈ జన్మలో ఎంత చక్కగా ఒకరికి ఒకరుగా అనుకొని తన యావత్ జీవితాన్ని మొత్తం కూడా ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీకి, తన జీవితంలో ఎంతోమంది గురువులు చూశారు. కానీ ఒక్కొక్క మనిషి ఒక్కొక్క దగ్గర బాండ్ అవుతారు అంటారు కదా, అలాగూ ఆ గురువుని చూసేటప్పటికి తనకు కూడా నా soul కి సరిపడా గురువు తినే అని అలా తన యొక్క ప్రతి క్షణం ఆ గురువు కోసము, గురువు యొక్క ఆశయాల కోసము పరితపించే వాళ్ళు అనమాట. పిల్లలు కానీ నేను కానీ ఎవరికి సొసైటీలో అంత సుపరిచితం ఏం కాదు. కానీ నందా గారు తెలియని ఫ్యామిలీ అంటూ లేదు, నందా అంటే తెలియని మనుషులు ఎవరు కూడా లేరనమాట. సో ఇంతవరకు మీరందరి సహాయ సహకారంతో పిల్లలిద్దరూ బీటెక్లో మీరిచ్చిన అంత అమూల్యమైన ఆ సహాయ సహకారంతోనే పిల్లోడు ఈరోజు ఎంత చక్కగా తన యొక్క చదువుని ముందుకి కొనసాగించుకుంటూ మీ అందరి సహాయ సహకారంతో పిల్లోడు మంచి పర్సంటేజ్ తెచ్చుకున్నాడు. సో ఇప్పుడు కూడా ఈ మంచి కొలంబియా యూనివర్సిటీ అనేది చాలా చాలా అద్భుతమైన యూనివర్సిటీ. దానికైతే చాలా ఎక్కువ అమౌంట్ అవుతుంది కాబట్టి నాకున్న వనరుల్లో మాకున్న దీనిలో కొంత అమౌంట్ అయితే మేము సెట్ చేసుకోవడం జరిగింది. ఇప్పటికే చాలామంది ధ్యాన కుటుంబం అందరూ కూడాను తన యొక్క కుటుంబంలో మమ్మల్ని కూడా చేర్చుకొని, హక్కుని చేర్చుకొని వాళ్ళ యొక్క సహాయ సహకారాలు ఇప్పటికే చాలామంది మాకు అన్ని రకాలుగా అందిస్తూనే ఉన్నారు.
ఇప్పటికీ ఇంకా ఇలాగే మరొక 2 సంవత్సరాలు మీ అందరి సహాయ సహకారాలు మనస్ఫూర్తిగా అందిస్తారని ప్రార్థన. మీ అందరికీ వేల వేల ఎంతవరకు సహాయ సహకారాలు అందించిన ఈ పిఎంసీఏ కాకుండా, మెడిటేటర్సే కాకుండా సహాయం అందించిన ప్రతి సహాయ దేవుళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
సో సిద్ధార్థ గురించి మీరందరూ విన్నారు కదండి, ఎంత అద్భుతంగా చదువుకుంటున్నారు. తన తండ్రి ఆశయం కోసం తను ఎంతో బెస్ట్ ఎఫర్ట్స్ని తను పెడుతున్నారు. తన తండ్రి ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లడంలో తన వంతు పాత్ర తను పోషిస్తున్నారు. అలాగే శారదా అక్క కూడా ఆయన ఏ ఆశయంతో జీవించారో దాన్ని ముందుకు తీసుకెళ్లడానికి తన బాధ్యతను ఎంతో సమర్థవంతంగా అద్భుతంగా పోషిస్తున్నారు. మాస్టర్స్ పత్రి సార్ మనకు క్లియర్గా చెప్పారు, నందా సార్ బాడీ వేకెట్ చేసినప్పుడు నందా కుటుంబం పిరమిడ్ మాస్టర్లందరి బాధ్యత అని, ప్రతి పిరమిడ్ మాస్టరు వారి పట్ల బాధ్యత వహించాలి అని, వారి కుటుంబానికి పిఎస్ఎస్ఎం మాస్టర్స్ అందరూ ఉన్నారు, పిఎస్ఎస్ఎం సపోర్ట్ ఉంది అని సార్ యొక్క వర్డ్స్ ఎంతో అద్భుతంగా సెలవిచ్చారు మనకు. మనందరి బాధ్యత ప్రస్తుతం సిద్ధార్థ యొక్క ఎడ్యుకేషన్ వరల్డ్ లెవెల్లో ఉండేటువంటి యూనివర్సిటీస్కి 9 అప్లై చేస్తే 7ంటిలో వచ్చింది. అంటే ఆ అబ్బాయి ఎడ్యుకేషన్ ఎంత గొప్పగా ఎంత అద్భుతంగా ఉందో చూడండి. మాస్టర్స్, చిన్న చిన్న అమౌంట్స్ అయితే అది కొంతమంది ద్వారా పూర్తవుతుంది. కానీ ఇప్పుడు దాదాపు 1,50,00,000 రూపాయలు కావాలి తన ఎంఎస్ పూర్తి చేయడం కోసం. 1,50,00,000. ప్రతి ఒక్కళ్ళము మన బాధ్యత అనుకొని మనం స్పందిస్తే చాలా చిన్నదవుతుంది. ప్రస్తుతం మనందరం స్పందించాల్సిన అవసరం ఎంతో ఉంది. ముఖ్యంగా అక్క కొంతమందిని సపోర్ట్ అడిగినప్పుడు కొంతమంది మన మాస్టర్లు చెప్తున్నది ఏంటంటే పిఎంసి వారు చదివిస్తున్నారు కదా అన్నటువంటిది వ్యక్తపరచడం జరిగింది. పిఎంసి నుంచి ప్రస్తుతం తను ఎంఎస్ చేయడానికి ఏదైతే ఆర్థికపరమైనటువంటి సహాయ సహకారాలు ఉన్నాయో అది పిఎంసి నుంచి జరగడం లేదు. ఎందుకంటే పిఎంసి అన్నది ఇదొక వ్యవస్థ, ఇదొక కంపెనీ, దీనికి సంబంధించినటువంటి ఎన్నో రకాల థింగ్స్ ఉన్నాయి. బీటెక్ వరకు చదవడానికి కావాల్సిన సహాయ సహకారాలు మన ప్రతి పిరమిడ్ మాస్టర్ అందించారు. అక్కడ కూడా పిఎంసి సపోర్ట్ చేయలేదు. పిఎంసి నిలబడింది, ఎంతోమంది మాస్టర్లు సపోర్ట్ చేశారు. పిఎంసి నుంచి ఏ సపోర్టు చేయడానికి ఉండదు కంపెనీ దృష్ట్యా. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ గమనించాలి. ఎంఎస్ చేయడం కోసం అయ్యేటువంటి ఖర్చు 1,50,00,000. కాబట్టి ఇది మనందరం స్పందిస్తే ఇది చాలా చిన్న టాస్క్ అవుతుంది. మనందరం స్పందించాలి. నందా సార్ కుటుంబానికి మనమందరం ఉండాలి అని పత్రి సార్ ఏదైతే చెప్పారో దానికి మనందరం నిలబడవలసిన సమయం. ఎంఎస్ పూర్తి చేసుకుంటే సిద్ధార్థ ఒక్కడు సెట్ అవుతే, తన లైఫ్ సెటిల్ అయిపోతే, తన తమ్ముడిని చదివించుకోవడం కానీ, తన కుటుంబ బాధ్యత కానీ, ఫర్దర్గా తన యొక్క ఎంటైర్ ఫ్యామిలీ అంతా కూడా తనే ఆ బాధ్యత తీసుకోవడం జరుగుతుంది. అంతవరకు మనందరం తన కోసం నిలబడాలి. అక్కడ సిద్ధార్థ అంటే నందా సారే. నందా సార్ యొక్క చివరి కోరిక అది. ఒక రోజులో ఆయన బాడీ వికెట్ చేస్తారనంగా నందా సార్ దగ్గరికి డాక్టర్స్ రమ్మని చెప్పినప్పుడు నేను, వాళ్ళ పెద్దబ్బాయి సిద్ధార్థ ఇద్దరం వెళ్ళడం జరిగింది. సిద్ధార్థ చేతులు పట్టుకొని, నా చేతులు పట్టుకొని ఆయన చెప్పిన ఒకే ఒక్క విషయం, వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ గురించి. సో ఒక పిరమిడ్ మాస్టర్గా నేను ఏమి చేయగలను, నా బాధ్యతగా నేను చేయవలసిన పనులని నేను చేస్తున్నాను. మీరు కూడా ఒక పిరమిడ్ మాస్టర్గా మన బాధ్యత మనం ఏం చేయాలో దయచేసి మనం చేద్దాం. పత్రి సార్ మనకు వారి కుటుంబం బాధ్యత మనది అని చెప్పడం. రెండు, నందప్రసాదరావు సార్ లాస్ట్ బ్రెత్ వరకు మూమెంట్ కోసం పనిచేయడం. Fifth annual report, PSSM media limited company fifth annual report కోసం ఆయనకి బాగులేకపోయినా ఇక్కడే పనిచేస్తూ ఉన్నారు. ఆయన ఇంటికి వస్తాను ఇంటికి వస్తాను అని వారం రోజుల నుంచి ఫోన్ చేసి చెప్పేవారు అక్కకి. కానీ ఆ యాన్యువల్ రిపోర్ట్ కోసం ఆగిపోయారు ఆయన. ఇక్కడ ఆ యాన్యువల్ రిపోర్ట్ అయిపోవడం, ఆయన హాస్పిటల్లో జాయిన్ అవ్వడం, 2 రోజుల్లో ఆయన బాడీ వికెట్ చేయడం. మాస్టర్స్ ఆయన లాస్ట్ బ్రెత్ వరకు పిఎస్ఎస్ మూమెంట్ కోసం పనిచేశారు. ఆయన pyramid meditation ఛానల్ గ్రోత్ కోసం పనిచేశారు. అటువంటి కుటుంబ బాధ్యత ఏదైతే ఉందో, అట్లీస్ట్ ఆ కుటుంబ బాధ్యతలో పిల్లల ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో అది మన కనీస బాధ్యత. మనం చేయగలిగే సహాయ సహకారాలు మనం అందించడం. మీ అందరికీ, మీ అందరి పాద పద్మాలకు నమస్కరిస్తూ దయచేసి మీరందరూ స్పందించవలసిందిగా కోరుకుంటున్నాను. ఎవరు స్పందించినా వెంటనే ఇక్కడ మీకు కనిపించేటువంటి QR code కానీ, గూగుల్ పే, ఫోన్పే కానీ, ఈ కింద మీకు కనబడుతున్నటువంటి అకౌంట్ నెంబర్కి కానీ మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా దయచేసి మాతో ఫోన్ చేసి మీరు మాట్లాడచ్చు. అదేవిధంగా ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి గూగుల్ పే, ఫోన్పే నెంబర్స్లో అక్క మాట్లాడతారు, సిద్ధార్థ మాట్లాడతారు. మీ యొక్క సహాయ సహకారాలు విశేషంగా కావాలని కోరుకుంటూ, అలాగే మీ సలహాలు సూచనలు కోరుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించిన ప్రతి ఒక్కళ్ళకి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ thank you, thank you very much.